రాజకీయాలలో పరిణామాలు జరుగుతుంటాయి పరిణామాలు జరుగుతుంటే మనం మంచిగా చేసినాం తెలంగాణ సాధించినం నేను మీకు ఒకటే మాట మనవి చేస్తా ఉన్నా కొన్ని సందర్భాలలో అత్యాశకో దురాశకో లేదా మరో రకంగానో ప్రజలు మోసపోతారు మొన్న కూడా మోసపోయి కాంగ్రెస్ పార్టీని గెలిపించాను ఈరోజు మూడు నెలల లోపలనే వంద రోజుల్లోనే ప్రజలు ఏం జరుగుతుందో మీకు తెలుసు మీరందరు గ్రామాలలో ఉంటారు ఏం మాట్లాడతామంటే మేము ఎక్కువ ఇస్తాం మీకు ఆరు చందమావామలు పెడతాం ఏడు సూర్యులు పెడతాం అని మాట్లాడింది రైతు బంధు పదిహేను వేలు వేస్తాం కళ్యాణ లక్ష్మికి తులం బంగారం కల్పిస్తాం ఇవాళ నోటికి మొక్కాలే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది బయలుదేరిండు ఇవాళ ఏం మాట్లాడుతుండ్రు రైతు బంధు అడిగితే చెప్పుతో కొడతామంటాడు ఒక మంత్రి నేను చెప్పిన బిడ్డ రైతుల చెప్పులు సైనా బంద వస్తుంటాయి డబ్బు వాళ్ళు అదే పనికి ఎత్తుకుంటే ఏమైతుంది మీ గతి అని కూడా నేను చెప్పిన బంద వస్తుండే ఆ రైతుల చెప్పులు మంత్రిగా ఉన్న వ్యక్తి రైతు బాధ అడిగితే చెప్పుతో కొట్టడు ఇంకెవడో సన్నాసి గారు కూడా అంటాడు అంటే ఏందన్నట్టు ఇప్పుడు ఇన్న ముఖ్యమంత్రి ఆయనను ఆరు గ్యారంటీలు ఇవ్వయా కరెంట్ ఎందుకు మాయమైందా నీళ్ళు ఎందుకు మాయమవుతున్నాయా అని అడిగితే ఆయన నేను పండవెట్టి తొక్కుతా పేగులు మెడలేసుకుంటా పెండ ముఖానికి రాసుకుంటా చీరుత సంపుత మానవ బాంబునైత మట్టి బాంబునైతా అని మాట్లాడతాడు ఇంత అసహనమా ఒక ముఖ్యమంత్రి మాట్లాడినవలసిన భాషనా ఇది పద్ధత తెలంగాణ రాష్ట్రానికి సమాజానికి ఒక గౌరవమా దయచేసి ప్రజలు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను ఈ కరీంనగర్ గడ్డ నుంచి యావత్ తెలంగాణ ప్రధాని గారికి నేను పిలిపిస్తా ఉన్నా తెలంగాణ ముఖ్యమంత్రి అంటే తెలంగాణ మాట్లాడే మాటలు ఆ ముఖ్యమంత్రి మాట్లాడే మాటలు ఎవరైనా ముఖ్యమంత్రి పదవులు ఉన్న వ్యక్తి మేము మానవ భాంబులమైతే మనం మాట్లాడచ్చునా మాకు మాట్లాడరాదా తిట్టానంటే తిట్టు తక్కువ ఉన్నాయా ఇలా మొదలు పెడితే రేపు గియాల దాకా తిట్టచ్చు ఆ నేను మాట్లాడినా తెలంగాణ ఉద్యమంలో మాట్లాడినా తెలంగాణ వ్యతిరేకించిన వాళ్ళను దద్దమ్మలు అన్న సన్నాసులు అన్న సమైక్యవాదం సమగ్రాభివృద్ధి అంటే సన్నాసులారా ఏది రాని మాట్లాడినా కానీ ఈ విధంగా పదేండ్ల ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నా నోటి నుంచి ఒక్క రోజు ఒక సందర్భంలో ఇటువంటి దురుసు మాటలు మీరు విన్నరా దయచేసి ఆలోచన చేయాలని చెప్పేది చాలా సీరియస్ మాట ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాం పదేండ్లు బ్రహ్మాండమైన పాలన చేసినాం మీ అందరికీ తెలుసు తెలంగాణ వచ్చిన నాడు కొత్త కుండల ఈగదు వచ్చినట్టు దిక్కు దిశ లేదు బడ్జెట్ ఏందో తెలియదు కరెంటు లేదు కాలిపోయే మోటార్లు పేలిపోయే ట్రాన్స్ఫార్మర్లు మంచినీళ్ళకు అన్నమ్మ రామచంద్ర రాష్ట్ర వ్యాప్తంగా చేనేత కార్మికుల ఆకలి చావులు రైతుల ఆత్మహత్యలు అప్పుల బాధ భరించలేక ఒక భయంకరమైన పరిస్థితులలో ఈ రాష్ట్ర ప్రజలు నన్ను ముఖ్యమంత్రి చేసిన మీరు అందరు కలిసి నేనేమన్నా అన్నానా ఆంధ్ర వాళ్ళు మోసం చేసిపోయినారు డబ్బులు లేవు ఖజానా ఖాళీ అని నా నోట్ల నుంచి ఎప్పుడన్నా మీరు విన్నరా లంకె బిందెల కోసం వచ్చిన అన్ననా ఎవడన్నా ముఖ్యమంత్రి లంక బిందెలని మాట్లాడచ్చునా నీకు ఏ పరిస్థితి దొరికిందో ఆ పరిస్థితి మీద ముందరికి ఒక మార్గం వేసుకొని ఎట్లా దాన్ని చక్కగా చేయనో చేయాలి మొన్నటిదాకా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది పని పనిచేసినాం ఎస్ ప్రజలు మీకు ఇచ్చిన మాకు అభ్యంతరం లేదు మాకన్నా ఈర్ష్య కూడా లేదు నువ్వు మాకన్నా కుడిసే పనిచేయి మాకన్నా మంచిగా పనిచేయి మంచి పేరు తెచ్చుకో మేము పోటీ పడేటట్టు చూసుకో మాతో పోటీ పడేటట్టు చూసుకో కానీ ఈ శీరితము పండవేడి తొక్కుతాము రైతు బంధుడితే చెప్తను కొడతాము ఒక్క మాట దయచేసి మీరు ఆలోచన చేయాలి నేను అహోరాత్రాలు కష్టపడి నా రాష్ట్రం భారతదేశానికి తలమానికం కావాలి ఇక్కడ కరెంటు బాధ నాకు రెండు విషయాలు అయితే నాకు అర్థమైతలేవు చాలామందిని అడిగిన నేను ఇదేం కథరాబయాన్ని మంచినీళ్ళు భగీరథ ప్రయత్నం చేసి రెండు మూడు నెలలు రాత్రి నిద్ర లేకుండా రాత్రి మూడు గంటల వరకు కూడా పనిచేసి ఒక అద్భుతమైన పథకం రూపకల్పన చేసి మంచి సోర్సుల దగ్గర పెట్టి నేను ఒక ఛాలెంజ్ చేసిన అసెంబ్లీలో మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నా ఈ ఐదేళ్ల లోపు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ టర్మ్ లోపల భగీరథ నీళ్లు తెచ్చి ఇంటింటికి నల్లా పెట్టి నీళ్లు ఇవ్వకపోతే మేము మళ్ళీ అసెంబ్లీ నిలబడడం ఓట్లు అడగా అని చెప్పి నేను శపథం చేసిన శాసనసభలో అదే పద్ధతిలో తెచ్చి ప్రతి ఇంటికి ఆదిలాబాద్ గోండుగూడెంలో నల్లగొండ లంబాడి తండాలు అందరికి కూడా వచ్చే విధంగా ప్రతి ఇంటికి నల్లా ఇచ్చి బ్రహ్మాండంగా మంచినీటి సరఫరా చేసినాం ఇప్పుడున్న ప్రభుత్వానికి ఆ పథకం నడిపే తెలివి లేదా అని నేను అడుగుతా ఉన్నా ఇలా మిషన్ భగీరథల సమస్యలు వస్తూ ఉన్నాయి అదేవిధంగా రెండవది కరెంటు మీ అందరికి తెలుసు నేను ముఖ్యమంత్రి అయినాడు కరెంటు ఎట్లా ఉండే ఏడాది అర్థం లోపల దాన్ని బాగా చేసి రెప్పపాటు సెకండ్ పార్ట్ కరెంటు పోకుండా రాష్ట్రంలో అన్ని వర్గాలకు కరెంట్ ఇచ్చినాం పోచారం శ్రీనివాసరెడ్డి గారు నా పక్కనే ఉన్నారు ఆయనాడు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి ఆయనకు నేను పుత్రుడు అని పేరు పెట్టుకున్నా ఆయన కాలంలోనే ఇరవై నాలుగు గంటలు రైతులకు ఫ్రీ కరెంట్ వచ్చింది రైతు బంధు వచ్చింది కరెంటు కరోనా వచ్చి కాటేస్తే కూడా నేను వేరే ఇవ్వ ఆపినా కానీ రైతు బంధు ఆపలే వ్యవసాయం జరగాలి గ్రామాలు నిలబడాలి రైతాంగం నిలబడాలని కరోనా వచ్చి బాధ పెట్టినా ఖజానాల డబ్బులు లేకున్నా అప్పో సపోజ్ చేసైనా సరే రైతు బంధు ఆపలే ఇలాగా రైతు బంధు ఏ శాతం అయితే లేదా కేసీఆర్ అక్కడికి జర్రా ముఖం మల్గంగరే కట్క బంద్ చేసినట్టు కరెంటు బంద్ అవుతుందా మేం చేసిన దాన్ని ఏళ్ళు ఇచ్చిందాన్ని ఈ చవడ దద్దమ్మలకు చేస్తలేదా దయచేసి ప్రజలు ఆలోచించాలి